ఎందుకంటే మన కులం మనకు మాత్రము అందులకు మన కృతజ్ఞత ఆయనకు.
శ్రీ ఉప్పర ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆహ్వానిస్తున్నాం. అలాగే సీతంపల్లి రవి వారిని సాదరంగా, లక్ష్మీదేవి గారిని సాధారణంగా ఆహ్వానిస్తున్నాం.
గతంలో మన అన్న ఎదురుగా కళ్యాణ మండపంలో మనకు ఒక వాగ్దానం ఇవ్వడం జరిగింది. మన అందరం పెద్దలు ఎవరెవరున్నారో అందరూ మన కులంలో వాళ్ళందరూ మనకు కళ్యాణ మండపం లేదు, దానికోసం మీరు మాకు కళ్యాణ మండపానికి స్థలం కేటాయించవలసిందిగా అని, అందుకుగాను మనం ఖచ్చితంగా చేస్తాము మీకు అనేసి ఒక ఎనిమిది తొమ్మిది నెలల నుంచి చూస్తానే ఉన్నాడు, ఎక్కడ చూస్తామనేసి. అందులోనే మన వాళ్ళకు వచ్చేసి ఎక్కడైనా ఈ చూస్తామని అంటే కన్నా బెన్న నువ్వు చూడు, అమౌంట్ అరేంజ్ చేస్తామనేసి. ఇప్పుడు వచ్చేసి అన్న డెబ్బై ఐదు లక్షల రూపాయలు మన సగర సంఘానికి కళ్యాణ మండపం కోసము డబ్బులు ఇచ్చినాడు. అన్నకు ఈ ఈ పరంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
సగర కులస్తులకు ఎంతో మంచి రోజు ఈరోజు. ఎంతో మీకు సంతోషాన్ని, అవసరాన్ని, అభివృద్ధిని అందుకుంటా ఉండే రోజు. మీ మనసు నిండా సంతోషం కలిగే ఈ రోజు రాచమల్లుకు కూడా అత్యంత సంతోషకరమైనటువంటి రోజే. మీకు ఏది సంతోషమో నాకు అదే సంతోషం. ఏ చర్యల వల్ల మీ కులము సంతోషంగా ఉంటుందో ఆ చర్యలకే మీ బిడ్డ రాచమల్లు ఎప్పుడూ మీతో ఉంటాడు, ప్రయాణం చేస్తాడు మీతో. కళ్యాణ మండపానికి సంబంధించి ఒక సంవత్సరం క్రితం ఎదురుగా ఉండే హెల్త్ క్లబ్లో రోజు మనం సమావేశమైతే నేను మిమ్మల్ని ఒక విందు కార్యక్రమానికి, భోజనానికి ఆహ్వానిస్తే కేవలం సగర కులస్తులు మాత్రమే ఆహ్వానించి దాదాపు వెయ్యి పదహైదు వందల మంది ఆ రోజు కలిసి మనం భోంచేసినాం. ఆ రోజు నా ఆహ్వానాన్ని మన్నించి అంతమంది అక్కడికి వచ్చి సంతోషంగా నాతో ఉండడమే కాకుండా మా కులానికి సంబంధించి కళ్యాణ మండపం లేదు, పేదరికంలో ఉండే ఈ కులాన్ని మీరు గమనించాల్సిన అవసరం ఉంది, మా బిడ్డల పెళ్లిళ్ళ కోసమైనా శుభకార్యాల కోసమైనా, మా పెళ్లిళ్ళ తర్వాత మిగతా శుభకార్యాలు జరిగినప్పుడు వచ్చే ధనము చేత కులములోని పేదరికానికి ఉపయోగించుకునే దానికోసం ఒక మండపం మాకు కావాలి, అయితే స్థలాన్ని కొనగలిగిన శక్తి మా దగ్గర లేదు కాబట్టి ఆ స్థలానికి సంబంధించిన ధనాన్ని, డబ్బును నువ్వు ఇవ్వగలిగితే మేము తలా ఇంత చందాలు వేసుకొని ఒక మండపాన్ని మేము నిర్మించుకుంటామని చెప్పి హెల్త్ క్లబ్లు అడిగినారు. ఆ రోజు సంవత్సరం అయింది బహుశా. ఆ రోజు నేను ఇదే వేదిక మీద నుంచి మీకు మాట ఇచ్చిన, తప్పనిసరిగా సగర కులస్తుల కోసం కళ్యాణ మండపం నిర్మించుకునే దానికి కావలసిన స్థలాన్ని, ఆ స్థలం ఎక్కడైనా మీరు కొనుగోలు చేస్తే ఆ డబ్బు నేనే ఇస్తానని చెప్పి మీకు మాట ఇచ్చిన. ఇచ్చిన మాట మేరకు ఈరోజు సగర కులస్తులకు ఇచ్చిన మాటను నిలబెట్టుకునేందుకు చాలా సంతోషపడతా ఉన్నా, గర్వపడతా ఉన్నా. ఒక బాధ్యత నుంచి నేను విముక్తి కాగలిగిన. ఒకరికి ఒక మాట ఇచ్చినామంటే ఆ మాటని చెల్లించేంత వరకు నేను ఈశ్వరుని ఎప్పుడు ప్రార్థన చేస్తా. ఎవరికైనా నేను ఒక మాట ఇస్తే ఆ మాటను చెల్లించుకునేంత వరకు నా ప్రాణాన్ని నిలపమని కోరుతా ఈశ్వరుణ్ణి. నేను ఆ మాట చెల్లించిన తర్వాత నా ప్రాణం తీసుకోమని కోరుతా. సగర కులస్తులకు మాట ఇచ్చిన ఇచ్చిన మాటని ఈరోజు చెల్లించుకోగలిగిన ఎంతో ఆనందపడతా ఉన్నా. ఇక తదుపరి కార్యక్రమం, ఈ స్థలానికి డెబ్బై ఐదు లక్షలని చెప్పినారు మీ సగర కులస్తుల నాయకులు. ఎకరా ఇరవై ఐదు సెంట్లు కొంటానమన్నా డెబ్బై ఐదు లక్షలు అవుతుందని చెప్పి స్థలం వాళ్ళే చూసినారు. నేను వారికి స్థలం విరాళంగా ఇవ్వలే, స్థలం వాళ్ళు కొనుగోలు చేసినారు. స్థలం కొనుగోలు చేసినటువంటి మొత్తం డెబ్బై ఐదు లక్షలు నేను వాళ్ళకి ఇచ్చిన నేను. ఇక ఆ స్థలములో కళ్యాణ మండపం నిర్మించాల. దీనికి రెండు రకాలుగా నిర్మించవచ్చు మండపం. ఏదో మన పెళ్ళిళ్ళు ఆరు వందల మందో ఏడు వందల మందో చేసుకుంటాం, ఒక రకంగా ఉండే పర్వాలేదు అనుకుంటే ఒక కోటి రూపాయలతో చేయొచ్చు. దాని వలన ఇతర వాళ్ళు వచ్చి మన మండపంలో పెళ్ళిళ్ళు చేసుకోరు, మనకు ఆదాయం రాదు. మన పేద పిల్లలకు మనం ఏమి చేయలేము, పేద కుటుంబాలకు మన కులంలో ఉండే వాళ్ళకి ఏం చేసుకోలేము. అట్లా కాకుండా సమిష్టిగా మీరందరూ ఆలోచన చేసి ఐకమత్యంతో పిడికిలి బిగించి ఒక డెబ్బై మందో ఎనభై మందో మీ కులములో ధనం ఉండగలిగిన వాళ్ళు, కొంత రెండు లక్షలు మూడు లక్షలు ఇవ్వగలిగిన స్తోమత కలిగిన వాళ్ళు ముందుకొచ్చి ఆ మండపానికి వాళ్ళు నిర్వాహకులకు నిర్వహించే దానికోసం బాధ్యత తీసుకొని తలా ఇంత చందాలు వేసుకొని దానికి ఒక పద్ధతిని ఏర్పాటు చేసుకొని ఆ పద్ధతి ప్రకారం ఒక రెండు రెండున్నర కోట్ల రూపాయలతో మండపానిగా నిర్మించగలిగితే ఇదిగో ఇట్లనే రెడ్డి కళ్యాణ మండపం లాగా నిర్మించగలుగుతారు మీరు. ఎకరా ఇరవై ఐదు సెంట్లు అంటున్నారు కాబట్టి పార్కింగ్ ప్లేస్ కానీ, కిచెన్ కానీ, డైనింగ్ కానీ, మండపం కానీ ఒక పదహైదు వందల మంది సిట్టింగ్ కూర్చొని పెళ్లి చూసేదానికి కావాల్సిన ఏర్పాటు అంతా జరుగుతుంది రెండున్నర కోట్లు మూడు కోట్లు.
అప్పుడు సగర కులస్తుల పెళ్లిళ్ళు కాకుండా ఇతర కులస్తులు ఎవరైనా వచ్చి మీ దగ్గర పెళ్లి చేసుకుంటారు. అప్పుడు మీ కళ్యాణ మండపానికి కూడా ఈ మండపాలకు ఇచ్చినట్టే ఒక్కొక్క పెళ్లికి రెండు లక్షలు, లక్షన్నర, రెండున్నర రకరకాలుగా చెల్లిస్తారు. సంవత్సరంలో నలభై నుంచి అరవై పెళ్లిళ్ళు జరుగుతాయి. నలభై నుంచి అరవై పెళ్లిళ్ళు ఎంత గొప్పగా వేసుకున్నా మీకుండబడిన ప్రొద్దుటూరు నియోజకవర్గంలో సగర కులస్తుల స్ట్రెంత్ ప్రకారం చూసుకుంటే ఆ సంవత్సరానికి కలిపి మీ కులంలో ఒక ఐదు పెళ్లిళ్ళ కంటే ఎక్కువ జరగవు. ఆ ఐదు పెళ్లిళ్ళు మీ ఉచితం ఇయ్యాలనేది నా అభ్యర్థన మీ కుల సంఘ నాయకులకు. నేను మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నా, కేవలం మెయింటెనెన్స్ ఛార్జీ మాత్రమే తీసుకోవాలి మీరు. నేను మీకు డబ్బులు ఇచ్చినది కూడా ఒకే ఒక పర్పస్, సగర కులస్తులు పేదవాళ్ళు కాబట్టి పేదరికంలో ఉండే ఆ కులస్తులు వివాహాలు చేసుకునేప్పుడు డబ్బు లేక ఎక్కడో చిన్న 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 దేవాలయాల్లోనూ ఒక యాభై మంది కూర్చుండే చోటనో సరైన నీళ్లు వసతి లేకుండా ఆ పెళ్లి చేసుకునేటప్పుడు ఆ కుటుంబ సభ్యుల మనసు కనిపిస్తూ ఉంటుంది, మనం పేదవాళ్ళము, పేదరికంలో ఉండడం చేతవే కదా నా బిడ్డ పెళ్లి నా కొడుకు పెళ్లి ఇది కూడా చేసుకుంటా ఉన్నా, లేకపోతే నేను కూడా గొప్పగా మంచిగా అందరినీ బంధువులను స్నేహితులను కొన్ని వందల మందిని పిలిచి ఆర్భాటంగా బాగా సంతోషంగా చేసుకుందును కదా అని బాధపడకుండా ఉండాలి మన కులస్తులంటే. ఇటువంటి కళ్యాణ మండపాలలోనే అందరితో పాటు సమానంగానే సగర కులస్తులు కూడా వారి బిడ్డల పెళ్లిళ్ళు గొప్పగా చేసుకోవాలి. అట్లా గొప్పగా చేసుకోవాలంటే వారికి రెండు లక్షలు మూడు లక్షలు ఖర్చు అవుతుంది. ఆ డబ్బు లేక వాళ్ళు చేసుకోలేరు. ఆ స్థితి ఉండకూడదు కాబట్టి మీరు నిర్మించబోయే కళ్యాణ మండపానికి నేనేమైతే ఏదైతే స్థలం కోసం విరాళంగా డెబ్బై ఐదు లక్షలు మీకు ఇచ్చినానో దాని ప్రతిఫలంగా మీ నుంచి నేను ఆశించేది ఏంటంటే ఓటు కాదు మిత్రులారా, ఓటు కాదు నేను ప్రతిఫలంగా ఆశించేది సగర కులస్తుల యొక్క వివాహాలకు ఉచితంగా కళ్యాణ మండపాన్ని మీరు ఇవ్వాలనేదే నా అభ్యర్థన. కరెంటు బిల్లు తీసుకోండి, స్వీపర్కు మెయింటెనెన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి మాత్రమే తీసుకోండి, ఒక్క రూపాయి కూడా మండపానికి డబ్బు మాత్రం తీసుకోకూడదు, ఉచితంగానే మన వాళ్ళు చేసుకోవాలి. సగర కులస్తుల వివాహం చేసుకునే సందర్భంలో ఆ డేటుకి ఎవరైనా డబ్బులు ఇస్తామని వచ్చినా కానీ మనం ఇవ్వకూడదు, సగర కులస్తులకి ఇవ్వాలి. అది అయిపోయిన తర్వాత ఎవరికైనా సరే ఏ కులానికైనా సరే మీరు వివాహానికి మీ ప్రకారం రెండు లక్షలు రెండున్నర మీరు ఏమనుకుంటారో ఆ ప్రకారం ఇచ్చి ఆ వచ్చిన డబ్బును జాగ్రత్తగా బాధ్యతలు స్వీకరించినటువంటి పెద్దలు కానీ యువకులు కానీ బాధ్యతగా నిస్వార్థంగా ఉండి అకౌంటబిలిటీగా ఉండాలా, రెస్పాన్సిబిలిటీగా ఉండాలా. కులానికి సంఘానికి ప్రతి రూపాయి సమాధానం చెప్పగలిగినటువంటి నిస్వార్థపూరితమైన క్రమశిక్షణ కలిగిన నిజాయితీలే పరులే అందులో ఉండి దాన్ని జరిపి ఆ డబ్బును మిగిలించి సంవత్సర సంవత్సరము సగర కులస్తులో ఉండే పేద పిల్లల వివాహాలకు కానీ, పేద పిల్లల విద్య కోసం కానీ, జబ్బుల కోసం కానీ రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉండే సహాయం ఉంది.
చదువుకు ఉంది, పెళ్లిళ్లకు విద్యకు ఉంది. పెళ్లిళ్ళకు అంతగా లేదు కానీ విద్యకు ఉంది, ఆరోగ్యానికి ఉంది. పెళ్లిళ్ళ విషయంలో కానీ విద్య ఆరోగ్య విషయంలో కూడా ప్రభుత్వంతో సహాయం అందకుండా ఉండని కేసులకు సగర కులస్తులకి దీంట్లో నుంచి డబ్బు పెట్టడము, లేకుంటే పేదవాళ్ళు ఎవరైనా ఏదైనా అమ్మా నాయన చూసుకోకుండా అమ్మను నాయన ఉంటే అట్టడోళ్ళు ఉంటే వాళ్ళకి ఏదైనా మనం రేపదైనా వృద్ధ శరణాలయం పెట్ట, ఇట్లా రకరకాలుగా ఉప్పల కులస్తుల యొక్క మౌలికమైన వసతుల కోసం, వారి యొక్క అభివృద్ధి కోసం ఈ కళ్యాణ మండపం ద్వారా వచ్చే డబ్బును వినియోగించేదానికే మీరు ప్రణాళిక రూపొందించుకొని దినదినాభివృద్ధి చెందుతూ మూడు పువ్వులు ఆరు కాయలుగా ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలోని సగర కులస్తులు సామాజిక గౌరవాన్ని గొప్పగా అందుకోవాలని చెప్పి ఆర్థికంగా పరిపుష్టిని కలిగి ఉన్నతమైన జీవన ప్రమాణాలతో మీరు జీవించాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను ఆశిస్తా ఉన్నా మీ వైపు నుంచి. నేను నా ఈ డెబ్బై ఐదు లక్షల రూపాయలు మీకు ఇవ్వడానికి యొక్క కారణం, దాని వెనుక ఉండే నా స్వార్థం, నా అభ్యర్థన కూడా సగర కులస్తుల యొక్క ఆనందమే, వారి అభివృద్ధి నా స్వార్థం. ఓటంటారా మిత్రులారా, ప్రతిసారి చెప్తానా నేను ఎవరికైనా సరే, ఓటు అనేది నా సమర్థవంతమైన నాయకత్వాన్ని చూసి వేయండి. ఓటు అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పాలన చూసి ఓటు వేయండి. ఓటు అనేది నా పార్టీకి సంబంధించిన నాయకుల యొక్క గుణగణాలు, వారి వారి గ్రామాలలో ప్రజలకు ఉపయోగపడే విధి విధానాలు చూసి ఓటు వేయండి. ఓటు అనేది నా మానవతా హృదయంతో పేదవారికి ఉపయోగపడే నా మానవత్వ విలువలకు మీరు ఓటు వేయండి. ఈ ఊర్ను ప్రశాంతంగా ఉంచడానికి నేను ఏ మేరకు శ్రమించగలిగినా, శాంతియుతమైన వాతావరణాన్ని ఈ ఊర్లో అందించగలిగినానా అందించలేదా అనే దానికి ఓటేయండి. సర్వ కుతాల కులాలను మతాలను అన్నిటిని కూడా సమానంగా ప్రేమించగలిగి ఏ కులం వారింట్లో పోయినప్పుడు రాచమల్లు ఆ కులస్తుడే. ఇంతకుముందు కూడా చెప్పిన, రాచమల్లుకు ఏదైనా కులం ఉందంటే అది రెడ్డి కులం కాదు. రాచమల్లుకు ఏదైనా కులం ఉందంటే అది పేదరిక కులమే. కారణం, నేను పేదరికంలో జన్మించిన, పేదరికంలోనే పెరిగిన, పేదరికంలోనే సవాసం చేసిన నేను. నా కులం పేదరికం, నా మతం మానవత్వం. అట్లా మీరు ఆలోచన చేసి నాలో ఆ మానవతా విలువలు ఉన్నప్పుడు, సమర్థవంతమైన నాయకత్వం ఉన్నప్పుడు, నా జెండా గొప్పగా మీకు సేవ చేయగలిగినప్పుడు, నా పార్టీ కాయకు నాయకులు కార్యకర్తలు మీకు అందుబాటులో ఉండగలిగినప్పుడు, ఈ ఊరు అభివృద్ధి చెంది ప్రశాంతంగా ఈ ఊరు వాతావరణం ఉండగలిగినప్పుడు వాటిని మాత్రమే చూసి నాకు ఓటేయండి. నేను చెప్పింది నిజమైతే ఓటేయండి, నేను చెప్పింది అబద్ధమైతే నాకు ఓటు వేయొద్దు, తిరస్కరించండి. మా పార్టీ నాయకుడు, మా ప్రియతమ నాయకుడు, మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉండేది ఇదే, ప్రొద్దుటూరులో రాచమల్లు చెప్తా ఉండేది ఇదే. మా జెండా గాని మేము గాని ప్రతి గడపను స్పర్శించి ప్రతి కుటుంబానికి సహాయపడి ఉంటే మమ్మల్ని ఆదరించండి అభిమానంతో. మా జెండా గాని మేము గాని ఈ నియోజకవర్గంలోని ఏ గడపను స్పర్శించకపోయినా, ఆదరించకపోయినా, సహాయం చేయకపోయినా మమ్మల్ని తిరస్కరించండి అని చెప్పి సగౌరవంగా చెప్తా ఉన్నాం మేము. ఇది మా నుంచి మీకు వచ్చే అభ్యర్థన సగర కులస్తుల పెద్దలారా.
ఇంకా ఎంతోమంది ఇక్కడ ఉండేవాళ్ళు, రవి అయినా, సీతంపల్లి రవి, చెన్నరాజుపల్లి సీను, మా మురళి, కిషోరు అన్న, అందరూ మిగతా అందరు ఇక్కడ కింద ఉండబడిన అందరూ కూడా చాలాసార్లు ఈ కులానికి మేలు చేసేదానికి, మీ కులానికి మేలు చేసేదానికి నిజంగా వాళ్ళని అభినందించాలా, ఇక్కడ ఉండే వాళ్ళను, ఈ నాయకత్వం వహించే వాళ్ళను. ఎందుకంటే సంవత్సరం రోజులు కానీ అంత ముందు కానీ సగర కులస్తులకు మేలు చేసేదానికోసం ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళికతో ఆ కార్యక్రమాన్ని నెరవేర్చు నెరవేర్చుకునే దానికి ఏ నాయకుడైతే మనకు కరెక్ట్గా మనకు ఉపయోగపడతాడని చెప్పి వాళ్ళు నన్ను సెలెక్ట్ చేసుకున్నారు. వాళ్ళు నన్ను సెలెక్ట్ చేసుకున్నారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళని చేసుకోలే వాళ్ళు. కారణం వాళ్ళకు తెలిసింది, తెలుగుదేశం పార్టీ నాయకులు మనకు సహకరించరు, ఈ ఊర్లో ఉండే పేద కులాలకు, పేద కులాల యొక్క అభివృద్ధి కోసం వారు దాతృత్వాన్ని ప్రదర్శించే మనసు కాదు. రాచమల్లు అయితే పేద కులాలను దగ్గర తీసుకోగలుగుతాడు, దాతృత్వమైన హృదయాన్ని ఇవ్వగలుగుతాడు, డబ్బులు ఇవ్వడమే కాకుండా సమానమైన గౌరవాన్ని ఇవ్వగలుగుతాడు, ప్రేమను ఇవ్వగలుగుతాడని చెప్పి నన్ను ఎంచుకున్నారు. ఎంచుకున్న తర్వాత వారు నాతో ఆ సత్సంబంధాన్ని నెరపగలిగినారు. మానవీయమైనటువంటి ఆ సంబంధాలను నాతో కొనసాగించే విషయంలో వారు సఫలీకృతులు కాగలిగినారు. అంటే వారి పట్ల, వారి కులస్తుల పట్ల నాలో ప్రేమను గౌరవాన్ని పెరిగే స్థితికి నన్ను వాళ్ళు తీసుకురాగలిగినారు. వాళ్ళు ఎస్, సగర కులస్తులు ఉన్నతమైన వాళ్ళు, ఒక మాట ఇస్తే మాట మీద ఉంటారు, కృతజ్ఞతాబద్ధులై ఉంటారు, విశ్వాసపాత్రులై ఉంటారు, సవాసానికి వీళ్ళు తరబైతారు, మనకు సహాయం చేస్తే జీవితంలో తిరిగి మళ్ళా మనకు వాళ్ళ సహాయాన్ని అందించగలుగుతారు, వీరితో నేను సవాసం చేయాల్సిందే, వీరికి నేను ఉపయోగపడాల్సిందే అనే భావన నాలో కలిగించిన వాళ్ళు వీళ్ళే. కాబట్టి వాళ్ళ పట్ల మీరు సదభిప్రాయాన్ని, సంపూర్ణమైనటువంటి గౌరవ అభిప్రాయాన్ని కలిగి ఉండాలి. రెండవది, నా దగ్గర నుంచి డెబ్బై ఐదు లక్షల రూపాయల డబ్బులు ఇప్పించుకునే క్రమంలో వారు ఎంతో లౌక్యాన్ని, ఎంతో ఉన్నతమైనటువంటి మర్యాదను ప్రవర్తించినారు. తిరిగి కళ్యాణ మండపం నిర్మించడానికి మీ అందరినీ ఐకమత్యం చేయగలిగినారు. దాదాపు యాభై అరవై మందిని గుర్తించగలిగి వాళ్ళ దగ్గర నుంచి రెండు లక్షలు మూడు లక్షలు తీసుకునే ఏర్పాటుకు సమాయత్తమైతా ఉన్నారు. ఆ తర్వాత మండపం నిర్మించాలంటే ఒక సంవత్సరం శ్రమ ఉంటుంది. ఆ సంవత్సరం రోజులు వారి వ్యాపారాల్లో కుటుంబ బాధ్యతను కాస్త తగ్గించుకొని కులం కోసం, కుల ప్రయోజనం కోసం మండపాన్ని నిర్మించేదానికి సంవత్సరం రోజులు వాళ్ళు ఇక్కడ శ్రమించాల్సిన అవసరం ఉంటుంది. శ్రమించిన తర్వాత సంవత్సరం తర్వాత మళ్ళీ దాన్ని సక్రమంగా నడపడానికి మీ అందరితో కలిసి ఒక కమిటీనో మరొకటో ఏర్పాటు చేసుకొని దాని లాభదాయకులే తీసుకొచ్చి కుల ప్రయోజనాల కోసం ఆ డబ్బును ఉపయోగించే దానికోసం శ్రమించాలి. ఇంత ప్రయోజనాన్ని కులానికి చేస్తా ఉన్నప్పుడు ఆ కులమందరూ కూడా వారిని కన్న బిడ్డల కంటే గొప్పగా చూసుకోవాల్సిన బాధ్యత కులస్తులందరిపైన ఉందని కూడా నా అభ్యర్థన మిత్రులారా. చివరిగా మీకు చెప్పే మాట ఒకటే, నేను అన్నిటికంటే ప్రధానమైంది.
మీ నుంచి నేను ఆశిస్తా ఉండేది ఐకమత్యం, మీ నుంచి నేను ఆశిస్తా ఉండేది నిస్వార్థత. ఎప్పుడైతే మీలో నిజాయితీ ఉంటుందో, ఎప్పుడైతే మీలో నిస్వార్థత ఉంటుందో, అప్పుడే ఈ ఉప్పర కుల సంఘం అభివృద్ధి చెందుతుంది, గొప్పగా ఉంటుంది. నాయకులకు ఎప్పుడైతే స్వార్థం ఉంటుందో, నాయకులకు కుల సంఘ నాయకులకు ఎప్పటికైతే నీతి నిజాయితీ లోపిస్తుందో అప్పుడు ఆ కుల సంఘం అభివృద్ధి చెందదు. అది వారికే పరిమితమవుతుంది, మీకు పరిమితం కాకుండా అందరి ద్రాక్ష పండు అవుతుంది. కొన్నాళ్ళకు ఆ సంఘం నేలమట్టమవుతుంది. ఆ పరిస్థితి ఉప్పర కులస్తులకు సగర కులస్తులకు రాకూడదు. ఇది దినదినాభివృద్ధి చెందాలంటే గన నాయకత్వం వహించే నాయకులు నిస్వార్థభరితమైన ఆలోచనతో క్రమశిక్షణ కలిగినటువంటి మనుషులై ఈ సంఘాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి ఆశిస్తూ, భవిష్యత్ కాలంలో కూడా మన పార్టీనే అధికారంలోకి ఉంటుంది, మనమే మళ్ళా ఎమ్మెల్యేగా ఉంటాం, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటాడు. ఇంకా ఐదు సంవత్సరాల కాలంలో సగర కులస్తుల యొక్క అభివృద్ధి కోసం నేను ఎంత చేయాలనో అంతకు రెండింతలు ఎక్కువే మీకు చేస్తానని చెప్పి మాట ఇస్తూ సెలవు.